Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
వల్లూరమ్మ దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి.
బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ, బంగారు తల్లి రావమ్మ, బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ, బంగారు తల్లి రావమ్మ. బంగారు తల్లివి నీవై రతనాల రాశివి నీవై, బంగారు తల్లివి నీవై రతనాల రాశివి నీవై, ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపి బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ, బంగారు తల్లి రావమ్మ. పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్నీ తెచ్చి, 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 నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసావమ్మా. బంగారు తల్లి రావమ్మా మా వల్లూరమ్మ, బంగారు తల్లి రావమ్మా. కోటీశ్వరులొద్దన్నావు పేద గుండెలో కొలువైనావు, కోటీశ్వరులొద్దన్నావు పేద గుండెలో కొలువైనావు, కోటీశ్వరులొద్దన్నావు పేద గుండెలో కొలువైనావు, కోటీశ్వరులొద్దన్నావు పేద గుండెలో కొలువైనావు. గోరంతా పూజను చేస్తే కొండంతా మురిసే తల్లి, బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ, బంగారు తల్లి రావమ్మ.
కన్న తల్లివే నీవన్నావు, కష్టాలింకా లేవన్నావు. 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 కొడుకా నేనున్నానంటూ కొండంత అండగా నిలిచే బంగారు తల్లి రావమ్మా, మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా. బంగారు తల్లి రావమ్మా, మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా. బంగారు తల్లివి నీవై రతనాల రాశివి నీవై, బంగారు తల్లివి నీవై రతనాల రాశివి నీవై, ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపి బంగారు తల్లి రావమ్మా, మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా. బంగారు తల్లి రావమ్మా, మా వల్లూరమ్మ బంగారు తల్లి రావమ్మా.
మల్లెపూల పల్లకి మందార పల్లకి వల్లూరమ్మ ఎక్కింది బంగారు పల్లకి.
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 మల్లెపూల పల్లకి వల్లూరమ్మ ఎక్కింది మల్లెపూల పల్లకి వల్లూరమ్మ ఎక్కింది రంగు రంగు పల్లకి రత్నాల పల్లకి ఉల్కముకి ఎక్కింది సింగారు పల్లకి.
మందార పల్లకి బంగారు పల్లకి. మందార పల్లకి బంగారు పల్లకి. రంగు రంగు పల్లకి రత్నాల పల్లకి ఉల్కముఖి ఎక్కింది సింగారు పల్లకి.
వల్లూరు క్షేత్రాన ఏటేట ఘనముగా చుట్టూ ఆమెడ సక్కాని తల్లికి గనగన గంటలు ఘనముగ మోగంగ దండిగ తల్లికి పండుగ జరిపేరు.
అందాల దేవికి ఎనలేని వేడుక భక్తులు వచ్చి మొక్కులు తీర్చి గనగన గంటలు ఘనముగ మోగంగ దండిగ తల్లికి పండుగ జరిపేరు.
మల్లెపూల పల్లకి మందార పల్లకి వల్లూరమ్మ ఎక్కింది బంగారు పల్లకి.
రంగు రంగు పల్లకి రత్నాల పల్లకి ఉల్కముఖి ఎక్కింది సింగారు పల్లకి.
రంగు రంగు దీపాలు దగదగ మెరువంగా నారీకేలాలు తెచ్చి పాలా పొంగళ్ళతోని తీరు తీరు మాలలల్లి వల్లురమ్మ మెల్లవేసి చిన్నలు పెద్దలు సిందేసి ఆడేరు.
అమ్మవారి కోవెల్లో భక్తులంతా పరవశిస్తూ నైవేద్యాలర్పించి బోనాల తీసి తీరు తీరు మాలలల్లి వల్లురమ్మ మెల్లవేసి చిన్నలు పెద్దలు చిందేసి ఆడేరు.
మల్లెపూల పల్లకి మందార పల్లకి వల్లురమ్మ ఎక్కింది బంగారు పల్లకి.
రంగు రంగు పల్లకి రత్నాల పల్లకి ఉల్కముఖి ఎక్కింది సింగారు పల్లకి.
ఆడపడుచులంతా వచ్చి అభిషేకాలు చేసి తీరేసరలు తెచ్చి పట్నా కానుకలెట్టి ముత్తైద భాగ్యం కలిగించు దేవి అని ముదముతో సేవ చేసి ముప్పొద్దు కొలిసేరు.
అమ్మవారిని చేరి ఆత్మ నిండుగా వేడి పసుపు కుంకాలిచ్చి తీరు తీరు గాజులేసి ముత్తైవ భాగ్యం కలిగించు దేవి అని ముదముత సేవ చేసి ముప్పొద్దు కొలిసేరు.
మల్లెపూల పల్లకి మందార పల్లకి వల్లురమ్మ ఎక్కింది బంగారు పల్లకి.
రంగు రంగు పల్లకి రత్నాల పల్లకి ఉల్కముఖి ఎక్కింది సింగారు పల్లకి.
బంగారు ఆ తల్లి కళ్ళ నిండుగా చూసి కోరిన కోర్కెలు అందాల పల్లకిలో భక్త కోటి అందరికి దీవెనలిస్తూ బయలెల్లి పోవునమ్మ వల్లూరు ఉల్కముఖి.
భక్తుల వేడుక పరవశించిపోయి తీర్చుతూ ఆ దేవి నిండుగా కూసోని భక్త కోటి అందరికి దీవెనలిస్తూ బయలెల్లిపోవునమ్మ వల్లూరు ఉల్కముఖి.
మల్లెపూల పల్లకి మందార పల్లకి వల్లురమ్మ ఎక్కింది బంగారు పల్లకి.
మల్లెపూల పల్లకి మందార పల్లకి వల్లురమ్మ ఎక్కింది బంగారు పల్లకి.
మల్లెపూల పల్లకి వల్లురమ్మ ఎక్కింది, మల్లెపూల పల్లకి వల్లురమ్మ ఎక్కింది.
మందార పల్లకి బంగారు పల్లకి మందార పల్లకి బంగారు పల్లకి.
రంగు రంగు పల్లకి రత్నాల పల్లకి ఉల్కముఖి ఎక్కింది సింగారు పల్లకి.
రంగు రంగు పల్లకి రత్నాల పల్లకి ఉల్కముఖి ఎక్కింది సింగారు పల్లకి.
మల్లెపూల పల్లకి మందార పల్లకి వల్లురమ్మ ఎక్కింది బంగారు పల్లకి.
మల్లెపూల పల్లకి మందార పల్లకి వల్లురమ్మ ఎక్కింది బంగారు
బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ, బంగారు తల్లి రావమ్మ, బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ, బంగారు తల్లి రావమ్మ. బంగారు తల్లివి నీవై రతనాల రాశివి నీవై, బంగారు తల్లివి నీవై రతనాల రాశివి నీవై, ముత్యాల ముంగిట్లోకి పగడాల పాదం మోపి బంగారు తల్లి రావమ్మ మా వల్లూరమ్మ, బంగారు తల్లి రావమ్మ. పసుపు కుంకాలు తెచ్చి పూలు పళ్ళన్నీ తెచ్చి, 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 నీ పూజకు సిద్ధం చేసి నీకై ఎదురు చూసావమ్మా. బంగారు తల్లి రావమ్మా మా వల్లూరమ్మ, బంగారు.
వల్లూరమ్మ దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఎలా జరిగాయి ఏంటి అనేది ప్రధాన అర్చకులు గారి మాటలో తెలుసుకుందాం.
గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం వల్లూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ వల్లూరమ్మ దేవస్థానంలో శరన్నవరాత్రులు ఆరంభమైనాయి. ఈరోజు మూడో రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు అవతరించున్నారు. వేలాది మంది, వందల మంది భక్తులు ప్రతిరోజు ఉదయం నుంచి అభిషేకాలు చేయించుకుని సాయంత్రం ఉత్సవానికి హాజరయ్యి అమ్మవారి తీర్థ ప్రసాదం తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో అమ్మవారికి విశేషంగా అలంకారం చేస్తున్నాము. మా ఈవో గారు వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ బాగా సవ్యంగా సక్రమంగా జరుగుతున్నాయి. యావన్ మంది ప్రజలు ఇంకా విచ్చేసి రాబోయే రోజుల్లో ముఖ్యమైన రోజులు కాబట్టి దేవి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అక్టోబర్ 2 వరకు కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా మున్ముందు మూలా నక్షత్రము, దుర్గాష్టమి, మహర్నవమి ఈ మూడు ముఖ్యంగా బాగా జరుగుతాయి. కాబట్టి యావన్ మంది భక్తులు విచ్చేయవలసిందిగా కోరుతున్నాము.